ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. కొన్ని గత కొన్ని రోజులుగా వీడియో చేయడానికి నాకు కుదరక చేయలేదండి. ఇక నుంచి నాకు కొన్ని మెసేజ్లు, ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నారు, గురువుగారు వీడియోలు చేయండి, మంచి మంచి మంత్రాలు పెట్టండి అని అడుగుతున్నారు చాలామంది ఫోన్ చేసి నాకు. కొంతమంది మెసేజ్లు అడుగుతున్నారు. అందుకని ఇక నుంచి వీడియోలు టైం కుదిరినప్పుడల్లా చేస్తానండి. అయితే ఇక ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు ఇక చేయనని గత వీడియోలో చెప్పాను. ప్రయోగాలకు సంబంధించినవి ఇక ఆపేద్దాం. ఆపేసి ఇక నలుగురికి ఉపయోగపడే వీడియోలు అందరూ చేసుకునేటట్టు మంచి మంచి వీడియోలు చెప్తాను బాబు ఇక నుంచి. ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని సాధకులు చేసుకో సాధకులైతే తప్పనిసరిగా చేసుకోండి, మామూలు వాళ్ళైనా చేసుకోవచ్చు. కానీ ఈ మంత్రం తప్పకుండా గురూపదేశం తీసుకొని చేసుకోవాలి. ఈ మంత్రం కిరాత వారాహి మంత్రం, వారాహిదేవి మూల మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని తప్పనిసరిగా గురూపదేశం తీసుకోవాలి. గురువు మీకు అందుబాటులో లేదు, మాకు కష్టాలు పోవట్లేదు, మాకు కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే గురువు దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం తీసుకునే స్థితిలో కూడా ఉండలే ఉండలేరు పాపం వాళ్ళు. వాళ్ళ దగ్గర అక్కడికి వెళ్ళి ఆ ఛార్జీలు పెట్టుకొని వెళ్ళి మంత్రోపదేశం తీసుకుందామన్నా వాళ్ళ దగ్గర లేని పరిస్థితి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ మంత్రాన్ని మీ దగ్గరలో ఉన్న శివాలయం గుడికి వెళ్ళి ఆ పరమేశ్వరుడు ముందర తీసుకోవచ్చు. ఒక పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసి, స్వా తండ్రి ఇక నువ్వే నాకు ఉపదేశం చేసినట్టు నేను భావిస్తానని చెప్పి ఆ పరమేశ్వరుడు కాలు మీద పడి ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు, తప్పులే. మీకు దగ్గరలో ఎవరైనా గురువు ఉంటే ఆ గురువు దగ్గర ఉపదేశం తీసుకోండి. మీకు చాలామంది చాలా కష్టాలు పడతారు శత్రువులతో, శత్రు నాశనం అన్నమాట ఈ మంత్రం. కిరాత వారాహి మంత్రం అంటే ఇప్పుడు చాలామందికి తెలియని శత్రువులు ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు శత్రువులు ఇప్పుడు శత్రువు బాధ లేని వాళ్ళు ఎవరున్నారండి ఈ రోజుల్లో? అందరికీ శత్రువులు ఉంటారు. శత్రువు ఒక్క కిరాత వారాహి అంటే ఒక శత్రువు నాశనమే కాదండి అమ్మవారు. కిరాతి వార కిరాత వారాహి మంత్రం చేసినప్పుడు అధికమైన బలాన్ని ఇస్తారు అమ్మవారు. అంటే బలం అంటే ధైర్యాన్ని, బలం అంటే కండలు పెరగడం అవి కాదు, ఒక ధైర్యాన్ని. ఆ ఆ మంత్రం చేసినప్పుడు ఒక ధైర్యం. తర్వాత అమ్మవారు ఆ ఆ మంత్రం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆర్థిక బాధలు పోతాయి. తర్వాత ఒక ధైర్యం అన్నమాట. బాగా అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళకు రుణ బాధలు కూడా పోతాయి. అంత శక్తివంతమైన మంత్రం అండి. కాకపోతే ఈ మంత్రాన్ని చేయడానికి ముందు ఒక శివపంచాక్షరి మంత్రాన్ని చేసి ఉండాలి, లేదనే ఒక శక్తి మంత్రాన్ని ఏదైనా చేసి ఉండాలి, లేకపోతే ఒక భైరవ మంత్రాన్ని చేసి ఉండాలి. ఎందుకంటే ఈ శక్తిని తట్టుకోలేరు. ఈ మంత్రం యొక్క తాలూకా శక్తిని తట్టుకునే శక్తి మీ శరీరానికి ఉండదు. ఈ మంత్రం ఈ మంత్రం చేసేటప్పుడు ముందు కొన్ని శివపంచాక్షరి చేసుకోండి. అంతకుముందు మేము ఏం చేయలేదు గురువు గారు, మా పరిస్థితి ఏంటి అన్నప్పుడు శివపంచాక్షరి చేసుకోండి. ఒక ఇరవై ఒక్క రోజుల పాటు శివపంచాక్షరి మంత్రాన్ని ఒక లక్ష జపం చేయండి. తర్వాత ఈ మంత్రాన్ని చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన మంత్రం. అయితే ఈ మంత్రం ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తానండి. ఈ మంత్రాన్ని ప్రారంభించే ముందు మీ ఊరు గ్రామ దేవత పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. మీ ఊర్లో గ్రామ దేవతలు తప్పనిసరిగా ఉంటారు. ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి గ్రామ దేవత దండం పెట్టుకొని, అమ్మ నేను ఈ రోజు నుంచి ఇలా వారాహిదేవి మంత్రాన్ని చేస్తానని చెప్పి వార మీ గ్రామ దేవత పర్మిషన్ తీసుకోవాలి. తర్వాత ఇంటికి వచ్చి మీ కులదేవతకి చక్కగా పరమాన్నం అది వండి పెట్టి మీ కులదేవత పర్మిషన్ కూడా తీసుకోవాలి. తీసుకొని అప్పుడు ఈ మంత్రాన్ని ప్రారంభించాలి. ఈ మంత్రాన్ని ఉదయం లేచి చక్కగా స్నానం అది చేసుకొని పొద్దున్నే చే చేసుకోవచ్చు. చక్కగా ఐదింటికి లేచి ఒక కొన్ని మాలలు చేసుకోవచ్చు. రాత్రి తొమ్మిది తర్వాత రెండో జాము మొదలైంది కాబట్టి అప్పటి నుంచి మీరు తీవ్రంగా చేసుకోండి. ఎవరైతే ఈ మంత్రాన్ని తీవ్రంగా చేసుకుంటారో వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ కష్టాలన్నీ పోతాయి. చాలా జాగ్రత్త భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అంత శక్తివంతమైన మంత్రం ఇది. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, నేను నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఆ మంత్రం చేసుకోండి, మీకు ప్రేమతో చేసుకోవాలి. గురువు గారు చేయమన్నారు కదా, ఏదో చేసాము మాకు అవ్వలేదని అంతే కాదు. అయితే మీకు ఇప్పుడు ఒక విషయం కూడా నేను చెప్తాను బాబు. చాలా మంది నన్ను అడుగుతున్నారు, మంత్రం చేసుకుంటున్నాం కానీ కష్టాలు పోలేదండి, సిద్ధి పొందలేదని చాలా మంది అడుగుతున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి బాబు, మంత్రం చేసి చేసి ఎందుకు కష్టాలు పోవు? దానికి తగ్గ మీరు చేయట్లేదు. లేకపోతే ఒక ఒక మీరు తీసుకునే గురువుని, అంటే గురువుని ఎవరికి కించపరచం, గురువుని ఎలా మీరు ఒక గురువుని ఎలా తెలుసుకోవాలంటే, మంత్రోపదేశం తీసుకునే గురువు ఎలా ఉండాలి? ఆ గురువుకి ఏ చెడు వ్యసనాలు ఉండకూడదు బాబు. ఇప్పుడు కొంతమంది సిగరెట్లు కాల్చడం, అవి పాన్ను అవన్నీ వేయడం అవన్నీ చేస్తారు. అలా చేసిన వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకుంటే మీ మంత్రం ఫలించదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంత్రదేవత నాలుక మీద ఉంటుంది బాబు. ఈ నాలుక మీద మంత్రదేవత ఉంటుంది. ఆ మంత్రశక్తి అంతా నాలుక మీదే ఉంటుంది. అలా ఉపదేశం చేసిన అంత శక్తి, ఉపదేశం చేసిన శక్తి ఉన్నవాడికి ఏ వ్యసనాలు ఉండకూడదు. అప్పుడు అతని దగ్గర మంత్రం తీసుకున్నా నీకు తప్పకుండా ఫలించింది. అంతేగాని ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకొని నాకు మంత్రం ఫలించలేదు, నా కష్టాలు పోలేదంటే అది ఎలా కుదిరిద్ది? కుదరదు. మంత్రం తీసుకున్నాక కూడా చాలా కష్టపడి చేసుకోవాలి. దానికి చాలా నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం చేసుకుంటే కష్టాలు పోతాయి. ఏదో పొద్దున్న ఒక మాల చేసి పడేసాం, సాయంత్రం వచ్చాం, ఏదో చేసుకున్నాం వెళ్ళిపోయాం అనుకుంటే కుదరదు. పొద్దున్నే చక్కగా బ్రహ్మముహూర్తం లేచి తలస్నానం చేసుకొని మగవాళ్ళు అయితే కూర్చొని చక్కగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ముందు స్తోత్రాలు చదువుకోవాలి. ఇప్పుడు మంత్రం ఇచ్చాం కదా, మంత్రం కూర్చొని చదువుకుంటే సరిపోదు. అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేసుకోవాలి, అమ్మవారి అష్టోత్తర శతనామాలు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుని అమ్మవారిని సంతోష సంతోష సంతృప్తిపరిచి అప్పుడు ఈ మంత్రాన్ని చేసుకుంటే తప్పకుండా ఇరవై ఒక్క రోజుల్లో అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇరవై ఒక్క రోజులు రాకపోతే నలభై ఒక్క ఇప్పుడు కర్మానుసారం కొంతమందికి ఒక మంచి గురువు దగ్గర తీసుకున్నా కష్టాలు పోవాలి. ఏంటంటే కర్మ, నువ్వు నాలుగు సంవత్సరాలు కర్మ అనుభవించాలి, మంత్రం తీసుకున్నావు. ఇప్పుడు స్పీడ్గా ఒక ఒక ఐదు నాలుగైదు నెలల్లో నీ కర్మ అంతా నాలుగు సంవత్సరాలు అనుభవించాల్సింది ఇప్పుడే పోద్ది. దానికేమి వీళ్ళు భయపడిపోతారు, అమ్మ ఈ మంత్రం తీసుకున్నాక నాకు కష్టాలు ఎక్కువైపోయినాయి, ఓరి నాయన ఇంకేముంది ఈ మంత్రం తీసి చేయకూడదు అనుకుంటారు. కాదు, ఆ మంత్రం నువ్వు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అనుభవించాల్సిన కర్మని అమ్మవారు ఇప్పుడు స్పీడ్గా తిప్పేస్తున్నారు. కర్మాన్ని ఇప్పుడే ఒక మంత్రం, ఒక sakthi upasana వల్ల కర్మనాశనం అంటారు. అందుకే మరి నువ్వు అన్ని సంవత్సరాలు అనుభవించాల్సిన కర్మ ఇప్పుడే అనుభవించేస్తున్నావు, మొత్తం పోతుంది. అలా కొన్ని నియమాలు ఇప్పుడు చెప్తాను. ఇందులో ఉన్న నియమాలే ప్రతి మంత్రానికి ఉంటాయి. పొద్దున్నే చక్కగా లేకంటే స్నానం చేసుకుంటే అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి, వారాహిదేవి చిత్రపటాన్ని పెట్టుకొని పువ్వులు, అమ్మవారికి ఎరుపు పువ్వులు అంటే ఇష్టం. మీకు తోసింది బెల్లం మొక్కో కొబ్బరికాయో ఏది ఉంటే అది, అది ఇది పెట్టాలి అది పెట్టాలని ఎప్పుడు లేదు. డబ్బులు ఎక్కువ అవజేసుకోమని నేను చెప్పట్లేదు. ఏమి లేకపోయినా రెండు పువ్వులు ఎట్టి పూజ చేసుకోండి మనిషిని పెట్టి, మీ కష్టాలు ఎందుకు పోవు, చక్కగా పోతాయి. అంతేగాని అమ్మవారిని పూజిస్తే ఓ నాయన ఏది అయ్యిద్ది మనకు అది వచ్చి పడిపోద్ది ఇది వచ్చి పడిపోద్ది వీళ్ళు ఉగ్రదేవతలు అని అలాంటి భయం ఏం అవసరం లేదు. అమ్మవారిని ఇప్పుడు ఎంతో మంది దగ్గర దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అమ్మవారిని పూజించొద్దు ఉగ్రదేవతలు అన్నారు. కానీ ఎంత చెడు ప్రచారం అమ్మవారికి చేస్తే అంత పేరు ప్రఖ్యాతులు అమ్మవారికి వస్తున్నాయి. అంత ఇదిగా అమ్మవారు ఇప్పుడు తెలిసిపోయారు, అందరికి తెలిసారు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు అందరూ ప్రతి వాళ్ళు వారాహిదేవిని పూజిస్తున్నారు. అమ్మవారిని ఎంత పూజించొద్దంటే అమ్మవారికి అంత కోపం వచ్చి అంత శక్తి చూపిస్తున్నారు. చూపించండి, వారాహిదేవి పిలిస్తే పలికే దేవత అన్నమాట. ఆర్తిగా రాత్రిపూట బాధతో పిలవండి, మీరు పూజ చేసుకొని అమ్మవారిని తప్పకుండా కూర్చుంటారు, మీ ఎదురుగా వచ్చి పలుకుతారు. అంత చక్కని తల్లి వారాహి మాత. ఈ మంత్రాన్ని అమ్మ రోజు పొద్దున్న పొద్దున్న మీకు కుదిరినప్పుడు ఒక మాల రెండు మాలలు చేసుకోండి. సాయంత్రం పూట మాత్రం తప్పకుండా రోజు పదకొండు మాలలు చేసుకోవాలి. అప్పుడు అద్భుతమైన శక్తి పుట్టింది. ఇప్పుడు నేను చెప్పినట్టు గురువును కూడా మీరు తీసుకు చూసి తీసుకునేటప్పుడు మంత్రోపదేశం చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. మంచి మంచి సిద్ధ గురువులు ఉన్నారు మనకు, వాళ్ళ పేర్లు ఎందుకు కానీ వాళ్ళ దగ్గర తీసుకోండి తప్పకుండా. ఎవరు లేరు గురు నాకు అందుబాటులో లేరు, నా దగ్గర అంత పరిస్థితి లేదనుకున్నప్పుడు శివాలయం గుడికి వెళ్ళి చక్కగా ఆ పరమేశ్వరుడు పాదాలు పట్టుకొని, తండ్రి నీకంటే వేరే మంచి గురువు ఇంకెవరు నాకు, నువ్వే గురువు తండ్రి అని పాదాలు పట్టుకొని చేసుకోండి. చేసుకుంటే మీకు ఇక్కడ ఒకటి అర్థం అవ్వట్లే. అలా మీరు కంటిన్యూగా ఒక పది రోజులు చేసేసరికి మీకు మంచి గురువు తప్పకుండా తగులుతాడు, ఆ పరమేశ్వరుడు పంపిస్తాడు. ఇది వాస్తవం. ఇది అలా అమ్మవారికి, వారాహి అమ్మవారికి చక్కగా పొద్దున్న దీపారాధన చేసుకోండి. తర్వాత ఒక ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైనవి మీకు మధ్య మధ్యలో తోచినప్పుడల్లా పెట్టుకోండి. రాత్రిపూట కూడా అమ్మవారికి పూజ చేసుకోండి. ఏకభుక్తం చేయాలి, అంటే ఒక పూటే భోజనం చేయాలి. భూసైనం తప్పకుండా చేయాలి, కింద పడుకోవాలి. అమ్మవారికి చేసినప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, ఇవన్నీ జాగ్రత్తగా పాటించుకొని చేసుకోండి. ఈ sakthi upasana చేసేటప్పుడు తప్పకుండా చేయాల్సింది ఏంటంటే స్త్రీలను గౌరవించడం ముందు నేర్చుకోవాలి. మనం స్త్రీలను ఎప్పుడూ గౌరవించాలి. sakthi upasana కొన్ని ముందు ముందు ముఖ్యమైన నియమం ఇదే. నేను కొన్ని గత వీడియోలో కూడా కొన్ని వీడియోల్లో చెప్పాను. స్త్రీలను గౌరవించాలి. ప్రతి స్త్రీలోనూ మాతృమూర్తిని చూసుకోవాలి, మన అమ్మవారి స్వరూపాన్ని చూసుకోవాలి. అప్పుడు తప్పకుండా మీకు ఈ మంత్రం ఈ మంత్రం చేసుకున్న ఫలితం మీకు తప్పకుండా కనిపించింది. చాలామందికి మంత్రోపదేశం చేశాను, చాలామందికి అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. అది అమ్మవారి దయ. ఇప్పుడు నేను గొప్ప అని చెప్పట్లేదు, అది అమ్మవారి దయ. అది వాళ్ళు కష్టపడి చేస్తున్నారు, చాలా మందికి వచ్చినాయి. ఎవరో ఒకరిద్దరికి రావు, వాళ్ళ కర్మానుసారం వాళ్ళకి కష్టాలు అవి ఇంకా రాసి పెట్టి ఉంటాయి, వాళ్ళు సరిగ్గా చేసుకొని ఉండకపోవచ్చు, అవి రాపో అది సహజం. అది అలాగే కొన్ని కొన్ని హోమాలకు కూడా చాలా విశిష్టత ఉంటుందండి. హోమాలు కూడా చాలా, ఇప్పుడు కష్టాల్లో ఉన్న వాళ్ళు హోమం చేయించుకుంటే ఫలితం రాలేదు గురువు గారు అని కొంతమంది అంటారు. అంటే ఫలితం ఎందుకని రాదు? వాళ్ళకి కర్మ కర్మానుసారం కొన్ని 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 చోట్ల హోమాలు చేసుకుంటే ఫలితం రాలేదు అంటారు. అంతేగాని హోమంలో తప్పు ఉండదు. ఎక్కడ చేసుకున్నా వేరే చోట చేయించుకున్నా అని ఫలితం రాదు, అది తప్పు. అది హోమానికి ఎంత శక్తి ఉంటుందంటే హోమంలోనే శ్రీరామచంద్రుడు పుట్టారు, హోమంలోనే ద్రౌపది ద్రౌపది వీళ్ళందరూ పుట్టారు. హోమానికి అంత శక్తి ఉంటుంది. అలాగే బాబు ఈ మంత్రాన్ని డిస్ప్లే మీద వచ్చింది, చక్కగా చూసి ఈ మంత్రాన్ని రాసుకోండి. ఈ మంత్రాన్ని రోజు చేసుకోండి. చేసుకున్నాక ఇరవై ఒక్క రోజులు చేసి చూడండి, మీకే అద్భుతమైన ఫలితం వచ్చింది. నేను ఇక నుంచి మంచి మంచి వీడియోలు మీకు తప్పకుండా అందిస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇదిగోండమ్మా, ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. ఓం ఖేం ఖేం ఖం గ్రాసిం అఘోర మృత్యు స్వరూపే ఖేం ఖేం ఖం గ్రాసూం కాలమృత్యు స్వరూపే ఖేం ఖేం ఖం గ్రాసౌః రం రం కిరాతవారాహి హుం ఫట్ స్వాహ. నేను చదివినప్పుడు ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే సరి చేసుకోండి అమ్మా. ఈ మూల మంత్రాన్ని జాగ్రత్తగా చేసుకోండి.